బతికిన వాళ్ళ మనము. ఇవాళ నిన్ను పెళ్లి ముస్తాబు నిన్ను తయారు చేయనన్నా నువ్వు ఎందుకు ఎడతావు ఆడబిడ్డ? రవమా నా బిడ్డ బంగారి బొమ్మ గుల్లారే గుల్లా గుల్లారే గుల్లా లల్లారే గుల్లా. ఆడబిడ్డ రెక్కైనా రెక్కవట్టేనా గుల్లారే గుల్లా
గుల్లారే గుల్లా అల్లల్లారే అల్లా.
బయటకంట పోయినా బల్లాని, బయటకంట పోయినా బల్లాని, బంగులాల వేడికే వస్తాడు.
మైలా తాను వీని బలిగుడ్డ వీని తాడు దెంప.
ఏం గుడ్లు
మంచి మంచి వాళ్ళు చేస్తారు, వీడు చేస్తాడు పెద్ద వీడవాని కొడుకు.
భాగ్య?
ఓ అయ్యో భాగ్యే మా అవ్వ భాగ్యలక్ష్మి అని ముద్దుగా పేరు పెట్టుకుని ఎప్పుడు చూసినా కానీ పరికంపోయిన పంచేసి గుంజుకున్నట్టేనే, పొయ్యిలు పోసినట్టే భాగ్యే భాగ్యే.
ఏయ్, నీకేం చెప్పినా?
ఓ ఏం చెప్పి మాట్లాడద్దన్నావు, మాట్లాడద్దన్నావు, ఆగో అన మాట్లాడద్దన్నావు కానీ అన్నావు చెప్పినావు.
అవ్వచ్చినా అయ్యచ్చినా చెల్లెలాం అన్ననా చెప్పినా? చెప్పింది ఏంది, చేసేది ఏంది?
అట్ట కాదు, మీ చెల్లాచి ఒకనొక ఆడబిడ్డ నన్ను తయారు చేస్తురా అని నాకు అల్ల వినవాడే.
ఏయ్, నడు నడు.
అయ్యో అన్నా, వదిన వీధికి ఎందుకు కోపానికి పోతున్నవి? వదిన ఏం తప్పు చేసిందని కొట్ట కొట్ట పోతాను అన్న. వదినది ఏం తప్పు లేదే. నేను వదిన దగ్గరికి వచ్చి వదిన నా పెళ్లి కూతుర ముస్తాబు ఏన నీ వదిన కాలు మొక్కనని ముస్తాబు చేస్తాను తోలుకోనిపోతుంది కానీ వదినది ఏం తప్పు లేదు అన్న.
ఏయ్, ఎవడే నీకన్నా ఇప్పుడు అన్నానత్తన్నావు. నేను లేకముందే మొగను చూసుకున్నావు, నేను లేకముందే మొగను చూసుకున్నావు, లేకముందే లగ్గాన్ని ఒప్పుకున్నావు. అన్న లేడు అనుకున్నావా? నేను పెళ్లి చేయను అనుకున్నావా? ఏయ్, ఇయ్యల్ల అన్నానత్తన్నావు. ఆనాడు మొగను చూసుకున్నప్పుడు నాన్న లేని పెళ్లిని ఒప్పుకున్నాను, ఇయ్యల్ల అన్నానత్తన్నావు. అయినా మేము ముస్తపెంది చేస్తామే. ఏయ్, నీ అవ్వ చచ్చిందా? నేను చచ్చిందా? 7 కోట్లు ఎత్తుకుపోయి ఉండవు, ఎట్టనా ఇంట్లోకి వచ్చినవే?
అన్నా బల్లాని రాజా, 7 కోట్ల రూపాయలు కొంటావు లంజ నా ఇంటికి ఎట్లా వచ్చినవే అవ్వా? మరి పెళ్లి కూతుర ముస్తాబు చేసినానికి నీ అవ్వ చచ్చింది, నీ అయ్య చచ్చిందంటివి అన్నా.
అన్నా బల్లాడి రాజా, ఎంత మాట వలికిరావన్నా.
అవ్వ చచ్చింది అయ్య చచ్చింది అన్నమాట నీ నోటికి ఎట్లా వచ్చింది అన్నా?
నీ అమ్మ వేరే ఉన్నది, నా అవ్వ వేరే ఉన్నదారా, నీ అయ్య వేరే ఉన్నాడు, నా అయ్య వేరే ఉన్నాడా అని అన్నా.
అన్నంతోటి నిన్న లంజే లంజని అంటున్నావురా, నీకు లంజన్న మాట కాదే నాన్న,
నీకు లంజన్న మాట కాదే నాన్న.
అయ్యా నేను అడిగేట్ల వచ్చే ఎట్లచ్చరా,
నీ బుద్ధులు చెప్పినారే నాన్న.
బుద్ధులు.